ఈ యొక్క మంచిర్యాలలో ఈ రోడ్ షో సందర్భంగా ఎన్నికల ప్రచారంలో భాగంగా మన పెద్దపల్లి నియోజకవర్గానికి భారతీయ జనతా పార్టీ తరఫున మోదీ గారి ప్రతినిధిగా పార్లమెంట్ ఎన్నికల్లో నిలబడుతున్నటువంటి గౌరవ Gomase Srinivas గారు, మిత్రులందరూ కూడా ఒకసారి స్వాగతం చెప్పండి. చప్పట్లతో అందరూ కూడా స్వాగతం చెప్పండి. జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు రఘునాథ్ గారు, మీ అందరికి కూడా తెలుసు, దేశవ్యాప్తంగా ఎన్నికల ప్రచారం నడుస్తూ ఉంది. మూడు ఎన్నికలు అయిపోయినాయి. దాదాపు సగం రెండు వందల ఎనభై సీట్లకు ఎన్నికలు అయిపోయినాయి. రాబోయేటువంటి పదమూడవ తేదీ నాడు మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కూడా ఎన్నికలు కాబోతున్నాయి. తెలంగాణ మొత్తం కూడా పదమూడవ తేదీ నాడు ఎన్నికలు కాబోతున్నాయి. మిత్రులారా, ఒకటే మనం గుర్తుపెట్టుకోవాలా, ఇంతకుముందు చెప్పినట్టు తెలంగాణలో ఎన్నికల్లో బీజేపీ గెలవలేదు, స్థానికంగా ఎమ్మెల్యే బీజేపీ గెలవలేదు, రాష్ట్రంలో ప్రభుత్వం బీజేపీది కాదు. అయితే రాబోయే ఎన్నికలు హైదరాబాద్ కోసం కాదు, రాబోయే ఎన్నికలు జిల్లా కోసం కాదు, రాబోయే ఎన్నికలు దేశం కోసం జరగబోతున్నాయి, దేశం కోసం. మిత్రులారా, ఢిల్లీలో ఎవరు ఉండాలా, ప్రధానమంత్రి ఎవరు ఉండాలా? రెండు వేల పద్నాలుగులో మోదీ గారిని గెలిపించారు, పద్దెనిమిదిలో పంతొమ్మిదిలో కూడా మోదీ గారిని గెలిపించారు. ఈ రోజు ఇరవై నాలుగులో కూడా మరొకసారి మూడవసారి దేశ ప్రధానిగా మోదీ గారిని గెలిపించాల మిత్రులారా.
అమ్మా, ఇంకా నాలుగు రోజులలో ఎన్నికలు ఉన్నాయి. ఈసారి జరిగే ఎన్నికలు ఈసారి జరిగే ఎన్నికలు ప్రధానమంత్రి కొరకు జరుగుతున్నాయి. మొన్న నాలుగు నెలల కింద మనకు జరిగిన ఎన్నికలు మన తెలంగాణ రాష్ట్రం కొరకు జరిగిన ఎన్నికలు. ఈసారి జరుగుతున్న ఎన్నికలు ప్రధానమంత్రి కొరకు జరుగుతాయి. మీరందరూ కూడా ఈసారి జరిగే ఎన్నికల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని మళ్ళొక్కసారి ఆశీర్వదించి నరేంద్ర మోదీ గారిని గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. మీరందరూ కూడా మొన్న నాలుగు నెలల కింద జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మనకు గ్యారంటీల పేరు మీద మోసం చేసింది. ఇక్కడికి నా మంచిర్యాల అక్క చెల్లెళ్ళు చాలా మంది వచ్చారు. మీకు అందరికీ తెలుసు కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పిందక్క, మీ అందరికీ నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు మీ ఖాతాలు వేస్తామని చెప్పారు. మీకు ఎవరికైనా నచ్చినాయా? నెలకు రెండు వేల ఐదు వందలు ఒక కొంతమందికే రానట్టున్నాయి, మిగిలిన వాళ్ళకి అందరికి వచ్చినట్టున్నాయి. రాలే అంటే చేతులు ఎత్తి రాలే అన్నారు. రాలే ఎవరికి? ఎవరికి రాలే. ఆరు నెలలైంది, పన్నెండో నెలల గవర్నమెంట్ వచ్చింది, ఇది ఐదో నెల. ఆరు నెలలు అంటే మీకు ఒక్కొక్కలకు పదిహేను వేల రూపాయలు కాంగ్రెస్ పార్టీ బాకీ ఉన్నది, ఈ ప్రభుత్వం బాకీ ఉన్నది. కాంగ్రెస్ పార్టీ నాయకులు మీ ఇంటికి ఓటు అడగడానికి వస్తే ముందు మీకు ఇవ్వాల్సిన పదిహేను వేల రూపాయలు చెల్లించమని అడగండి. ఇంకేం చెప్పిండ్రక్క? గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకి ఇస్తామన్నారు. గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి ఇస్తురా? ఎవరికైనా ఇస్తురా? ఇస్తలేరు. ఇట్లా గ్యాస్ సిలిండర్ల పేరు మీద పెద్ద మనుషులకు పెన్షన్ నాలుగు వేల రూపాయలు అని చెప్పారు. ఎవరికన్నా నాలుగు వేల పెన్షన్ వస్తుందా? వస్తలేదు. ఇట్లా అనేక హామీలు ఇచ్చి మోసం చేసారు. కానీ అక్క ఒకటి ఏమంటారు తెలుసా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారు అంటే, మా అక్కలకు చెల్లెళ్లకు మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇయ్యకపోయినా ఓకే, కానీ ఎలక్షన్ కంటే ఒక రోజు ముందట మగవాళ్ళకి అందరికి ఒక క్వార్టర్ ఇస్తారట. క్వార్టర్ ఇస్తే వాళ్ళందరూ మాకే ఓట్లేస్తారని కాంగ్రెస్ వాళ్ళు అంటారు. ఓట్లు వేస్తారా అక్క? క్వార్టర్ ఇస్తే ఓట్లు వేస్తారా అక్క? క్వార్టర్ ఇస్తే ఓట్లు వేస్తారా? క్వార్టర్ ఇయ్యని మగోళ్ళు మళ్ళీ బాధపడతారు, చల్లగా తాగని నేను కాదంటే లేను, కానీ ఓటేసేటప్పుడు మొన్న మోసపోయినరు, మళ్ళొక్కసారి మోసపోవద్దు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. మన దగ్గర పోటీ చేస్తున్న కాంగ్రెస్ అభ్యర్థి దగ్గర వేల కోట్ల రూపాయలు ఆస్తుంది. మన ఎమ్మెల్యేలు అందరినీ కొన్నాడు. మన మంచిర్యాల ఎమ్మెల్యేనైతే ఆయనకు రే రోజుకొక రేటు పెట్టిండు, ఆయనకు రేటు పెట్టిండు. ఆయన ఇంట్లో ప్రెస్ మీట్ పెడితే ఒక ధర, ఆయన ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళి తిరిగితే ఒక ధర, పొద్దున పూట తిరిగితే ఒక ధర, సాయంత్రం పూట తిరిగితే ఒక ధర. మన కాంగ్రెస్ ఎమ్మెల్యేకు ఆరు నెలల కష్టపడిందంతా ఇప్పుడు కష్టపడతాడు. ఎందుకు? రోజుకొకటి, రోజుకొకటి, ఎన్ని రోజులు తిరిగితే అన్ని ఒక్కటంట. ఇవాళ ఆయనకు ధర పెట్టిండు కనుక కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పైసలు పెట్టి గెలుద్దాం అనుకుంటారు. కానీ మీరందరూ గుర్తు పెట్టుకొని, మా Gomase Srinivas అన్న ఒక పేద కుటుంబం నుంచి, ఒక గరీబ్ కుటుంబం నుంచి వచ్చిండు. ఆకలి అంటే ఏంటో తెలుసు, పేద ప్రజల సమస్యలు అంటే ఏంటో తెలుసు. కనుక మీరందరూ కూడా రాబోయే ఎన్నికల్లో ఒక్కసారి మళ్ళొక్కసారి నరేంద్ర మోదీ గారిని ప్రధానమంత్రి చేద్దాం, మా గోమాస సీనన్నను గెలిపిద్దాం. ఇప్పటికే ఆలస్యమైంది, పెద్దలు మాట్లాడాల్సింది ఉంది. నేను ఒకటే ఒకటి అంట, నేను అన్నప్పుడు నా వెనకాల మీరు అందరూ అనాలి, మోదీ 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 మోదీ.
ఇది మీరందరూ గుర్తు పెట్టుకొని పదమూడో తారీఖు నాడు ఎండ ఎక్కువ కొడుతుంది, పొద్దున్నే పోండి. సీరియల్ నంబర్ నాలుగు. ఒకసారి అందరు చేతులు లేపి నాలుగో నంబర్ చూపి అందరు చూపేయాలి అక్క. నాలుగో నంబర్ సీరియల్ నంబర్ నాలుగుకి గుట్టాలి. కమలం పువ్వు గుర్తు మీద గోమాస సీనన్నని గెలిపియాలి, మోడీ గారిని ప్రధానమంత్రి చేయాలి.